జనరల్గా లేడీస్, టీనేజ్ గర్ల్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్లో బ్యాక్ పెయిన్ కూడా ఒకటి. అయితే ఇప్పుడు నేను చూపించబోయే ఈ రెసిపీ చేసుకుని తింటే ఆ ప్రాబ్లమ్ని కొంచెం తగ్గించుకోవచ్చు. ఇది లేడీస్కే కాదు, బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే హ్యాపీగా తినగలిగే డ్రైఫ్రూట్ సున్నుండలు. First of all, welcome to my channel Priya's arts and vlogs. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రైఫ్రూట్ సున్నుండలు ఎలా చేసేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు కప్పులు మినుములు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనకి కమ్మటి వాసన వస్తుంది. ఇదే గుర్తు అవి బాగా వేగినవి అని అనుకోవడానికి. ఇప్పుడు వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని కూల్ చేసుకోవాలి. తర్వాత అదే బాండీలో మనము పది పదిహేను జీడిపప్పులు వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అవి మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇవి కూడా రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని కూడా మనం తీసుకొని అదే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పది పదిహేను బాదం పప్పులు కూడా తీసుకొని వాటిని కూడా మనము దోరగా వేయించుకోవాలి. మర్చిపోకండి, కలుపుతూనే ఉండాలి, లేదంటే ఇవి కూడా మాడిపోయే ఛాన్స్ ఉంది. సున్నుండలు టేస్ట్ అనేది చెడిపోతుంది. సో మనం వీటిని వేయించుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని కూడా తీసుకొని అదే ప్లేట్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము అదే ప్యాన్లో హాఫ్ కప్ ఓట్స్ కూడా తీసుకొని వాటిని కూడా ఇలాగే డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆ ఓట్స్లో ఏదైనా పచ్చిదనం ఉంటే పోతుంది. ఈ ఓట్స్ ఫ్రై అవుతున్న టైంలో దీంట్లోనే మనం రెండు యాలకులు కూడా వేసుకుంటే లడ్డూలు అనేవి మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లేదంటే ఓట్స్ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంది. దీన్ని కూడా ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కూల్ అయిపోయిన తర్వాత వీటిని మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా మినుములైతే మనము గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మినుములు బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ క్యాష్యూ, బాదం, ఓట్స్, యాలకులు కూడా వేసేసుకొని దీంతో పాటుగా మనము ఒక కప్పు బెల్లం కూడా సన్నగా తురిమి రెడీగా చేసి పెట్టేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఎలాంటి లంప్స్ లేకుండా బాగా హ్యాండ్ తోటి మిక్స్ చేసేసుకోవాలి. అప్పుడే లడ్డూలు అనేవి పర్ఫెక్ట్ షేప్ మనకి వస్తుంది, లేదంటే ఆ రౌండ్ షేప్ అనేది మనకి రాదు. బెల్లం అంతా బాగా పౌడర్లో మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం సరిపడా నెయ్యి వేసుకుంటూ ఆ మిక్చర్ని అయితే మనము లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇలా నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకొని ఆ మిక్చర్ని మనము గట్టిగా ప్రెస్ చేసినప్పుడు అది లడ్డూలాగా వస్తుందో లేదో టెస్ట్ చేసుకొని ఎంత నెయ్యి కావాలో అంత వేసుకొని లడ్డూలాగా చుట్టేసుకుంటే డ్రై ఫ్రూట్స్ సున్నుండలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇవైతే మనకి one week to ten days అనేది నిలవ ఉంటాయి. ఇలా లడ్డూలాగా చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే ఒక వన్ అవర్ అలా వదిలేసామంటే అవి కూల్ అయిపోతాయి. ఆ తర్వాత వాటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ లడ్డు తినడం వల్ల మనకి నడుములకి మంచి శక్తి వస్తుంది. బెల్లము నెయ్యి ఉండటం వల్ల మనకి బ్లడ్ లెవెల్స్ అనేవి కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ లడ్డు రెసిపీ ఇదైతే నా స్టైల్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. For more videos, stay tuned to my channel.